Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశంలోని కోట్లాది రైతులకు ఎంతగానో ఉపయోగపడుతున్న కేంద్ర ప్రభుత్వ పథకం. ఈ పథకం ద్వారా రైతులకు ప్రత్యక్షంగా ఆర్థిక సహాయం అందించడం జరుగుతోంది. ప్రతి ఏడాది 3 దఫాల్లో రైతుల బ్యాంకు ఖాతాల్లో డబ్బు జమ అవుతోంది. ఇప్పుడు ఈ పథకం 20వ విడత చెల్లింపుకు సంబంధించి కీలక సమాచారం వెలుగు చూసింది. ప్రధాని నరేంద్ర మోదీ ఈ పథకాన్ని 2019లో ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు ప్రతి ఏడాది 6,000 రూపాయలు 3 విడతలుగా అందిస్తూ ఉన్నారు. ప్రతి విడతలో 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో నేరుగా జమ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి ప్రతి ఏడాది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. లక్షల మంది చిన్న సన్నకారు రైతులు దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు 20వ విడతగా డబ్బులు జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు ప్రారంభించింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలామంది లబ్ధిదారుల ఆధార్ లింకింగ్, ఈకేవైసీ, భూముల ధృవపత్రాల ఆధారంగా అప్డేట్లు తీసుకుంది. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు కూడా ఈ విడతలో డబ్బులు పొందే అవకాశం ఉంటుంది. అయితే ఈకేవైసీ చేయని రైతులకు మాత్రం డబ్బు వచ్చే అవకాశం ఉండదు. అందువల్ల రైతులు తప్పనిసరిగా తమ ఈకేవైసీ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఈసారి ప్రభుత్వం 20వ విడత కింద రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేయడానికి జూలై చివరి వారాన్ని లేదా ఆగస్టు మొదటి వారాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో భూముల వివరాలు సేకరించడంలో పురోగతి సాధించారని సమాచారం. దీంతో పాటు ఈ కేవైసీ ప్రక్రియ కూడా వేగంగా సాగుతోంది. కాబట్టి ఎలిజిబుల్ అయిన రైతుల ఖాతాల్లో త్వరలోనే 2,000 రూపాయల చొప్పున డబ్బు జమ అవుతుందని అధికారిక వర్గాల అభిప్రాయం. మీరు మీ లబ్ధిదారుల స్థితిని చెక్ చేసుకోవచ్చు. మీకు డబ్బు వచ్చిందా లేదా, మీ పేరుపై పేమెంట్ అప్రూవల్ అయ్యిందా అన్న విషయాలు తెలుసుకోవచ్చు. పేమెంట్ స్టేటస్ చూసేందుకు ఆధార్ నంబర్ లేదా బ్యాంక్ అకౌంట్ నంబర్ లేదా మొబైల్ నంబర్ ఉపయోగించి సులభంగా తెలుసుకోవచ్చు. ఇకపోతే ప్రభుత్వం పలు సందర్భాల్లో చెప్పినట్లు అర్హత లేని వారు లేదా డూప్లికేట్ వివరాలతో ఉన్నవారు వారి ఖాతాల్లో డబ్బైతే జమ కాదు. ఇలాంటి వారి వివరాలను స్క్రీనింగ్ ద్వారా తొలగిస్తున్నారు. నిజమైన రైతులకు మాత్రమే ప్రయోజనం అందేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ పథకం ద్వారా రైతులకు కొంత ఉపశమనం లభిస్తోందన్నది నిజమే. అయితే ఇది పూర్తి స్థాయి పరిష్కారం కాదన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం తరచూ ఈ పథకాన్ని మరింత విస్తృతంగా అందించేందుకు చర్యలు తీసుకుంటోంది. ఇక ముందు కూడా రైతులకు మరింత మేలు జరిగేలా మార్పులు చేర్పులు చేస్తారని ఆశించవచ్చు. కాబట్టి ప్రతి రైతు తప్పనిసరిగా తన వివరాలను సరిచూసుకుని ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలి. తద్వారా 20వ విడత డబ్బులు నేరుగా వారి ఖాతాల్లో చేరే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.